హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. చాలామంది తల్లిదండ్రులు కన్నబిడ్డలపై కొన్ని ఆశలను పెంచుకుంటున్నారు. కానీ ఆశలన్నీ నిరాశ అయిపోతున్నాయి. దేనివల్ల అయిపోతున్నాయి అంటే ఈ స్టూడెంట్స్, యూత్ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి గంజాయి, నల్లమందు, సారా, డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ విషయాలు తెలుసుకున్న కన్న తల్లిదండ్రులు కన్నీటి క్షోభ చాలా ఎక్కువ అవుతుంది. ఈ విషయాలన్నీ నేను తెలుసుకోవడానికి మన డిఎస్పి గారి దగ్గరకు వచ్చేసాను. సార్ నమస్తే.
నమస్తే.
సార్, చాలామంది కన్న తల్లిదండ్రులు కన్న బిడ్డలపై కొన్ని ఆశలు పెట్టుకున్నారు, నా పిల్లలు ప్రయోజకులు అవుతారని. కానీ ఈ పిల్లలు యూత్ తప్పుడు మార్గంలో నడిచి మందుకి, గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు సార్. దీనివల్ల సమాజం ఎటుపోతుందా అని ఒక భయం వేస్తుంది. దీని విషయంలో మీరు క్లారిటీ కావాలి సార్.
సాధారణంగా భారతదేశంలో మారక ద్రవ్యాల్లో ముఖ్యమైనవి గంజాయి, నల్లమందు. ఇంకా నేచర్ అంటే పంట ద్వారా వచ్చే మత్తు పదార్థాలు, మారక ద్రవ్యాలు చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా మనకి ప్రధానంగా మన దేశంలో గంజాయి, నల్లమందు అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే వీటిని వాడడం వల్ల డైరెక్ట్గా మనిషి ఏమవుతాడంటే అతని యొక్క నర్వ్ సిస్టమ్, టోటల్ నాడీ వ్యవస్థ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. దానివల్ల ప్రతి వ్యక్తి యొక్క ఆలోచన విధానము అని తన యొక్క శారీరక స్థితి కానీ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది, మైండ్ యాటిట్యూడ్. ఈ అన్నిటి కూడా ఇవి టెంపరీగా అవి ఒక రకమైన ఆనందాన్నో, సుఖాన్నో, లేదంటే ఏదో ఒక ఫీల్నో ఇస్తుందనే ఒక ఆలోచనతో యూత్ సాధారణంగా కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ ఏంటంటే ఈ గంజాయి సిగరెట్లు కాల్చడం అని, గంజాయి ఈ అదర్వైజ్ స్మోక్ చేయడం అనేది ఒక అలవాటు పడుతున్నారు, అలవాటు అయ్యేటట్టు చేస్తున్నాయి కొన్ని కొన్ని వర్గాలు. ఎవరంటే ఎక్కువ మొత్తం మీద అమ్మి లాభాలు పొందాలనే గ్యాంగ్స్ ఉంటాయి కొంతమంది ఏంటంటే ఈ మారక ద్రవ్యాలని సప్లై చేసేవాడికి వాడేవాడు కూడా కావాలి కదా.
కావాలి సార్.
కాబట్టి ఏంటంటే పండించేవాడికి కొనేవాడు కావాలి, కొనేవాడికి ఏంటంటే దాన్ని ఖర్చు చేసేవాడు కావాలి, అంటే తాగేవాడు కావాలి. కాబట్టి కాలేజీ స్టూడెంట్స్ అయితే వాళ్ళు ఎక్కువగా అలవాటు పడితే వాళ్ళు ఫ్రీక్వెంట్గా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళు ఖర్చు పెడతారు. కాబట్టి సాధారణంగా కుటుంబ సభ్యుల్ని మోటివేట్ చేయడం కష్టం. యూత్ అంటే వేగంగా ఏదో తప్పు నిర్ణయం కానీ ఏదైనా త్వరగా తీసుకుంటారు.
తీసుకుంటాం.
సో కాలేజీ లెవెల్లో ఎస్పెషల్లీ డిగ్రీ చదువుతున్న కాలేజీ స్టూడెంట్స్లోని ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఇది కొన్ని వర్గాలు ఏంటంటే ఇవి అలవాటు చేయడం జరుగుతుంది. స్టార్టింగే ఒక సిగరెట్ స్మోకింగ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత అదేమవుతుందంటే ఒక స్థాయికి ఏమవుతుంది, అది లేకపోతే తన మానసిక స్థితి దెబ్బతిని అతను ఒక పిచ్చివాళ్ళ తయారయ్యి ఇంకా పేరెంట్స్ని నానా రకాలుగా డబ్బుల కోసం బాధ పెట్టి డబ్బులు వసూలు చేసుకొని ఇంకా ఒక్కోసారి ఫిజికల్గా హ్యాండిల్ చేసి కూడా ఇంటిలో బంగారం అని విలువైన వస్తువులు కూడా పట్టుకొని వెళ్ళిపోయి తన ఇంట్లోనే తను దొంగగా తయారయ్యే పరిస్థితులు కూడా చాలా సందర్భాల్లో మేము మా ఇన్వెస్టిగేషన్లో చాలా సందర్భాల్లో ఫేస్ చేయడం జరిగింది.
ఉన్నాయి.
అంటే తల్లిదండ్రులు పంపించేటప్పుడు కాలేజీకి ఏంటంటే ఏదో అవసరానికి ఒక ఖర్చు, ఒక వెహికల్కి పెట్రోల్ ఖర్చును అట్టుకొని ఇస్తే ఈ పిల్లలు దాన్ని ఏంటంటే దుర్వినియోగం చేసి ఈ మారక ద్రవ్యాలకు అలవాటు పడడం అనేది కొన్ని సందర్భాల్లో జరుగుతుంది. మంచి పిల్లవాడిని కూడా పక్కవాడు ఏంటంటే
చెడగొడతారు.
మోటివేట్ చేసి చెడగొట్టే పరిస్థితులు ఇవి ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ప్రతి వ్యక్తి కూడా ఈ మారక ద్రవ్యాలకే కాకుండా తాగుడికి, వైన్ అని, లిక్కర్ అని, అవి గుట్కాలని, ఇలాగ అనేక చెడు మార్గాలకి వేగంగా స్పందిస్తారు వేగంగా స్టూడెంట్స్ కాబట్టి. ఆ స్పందన మార్గంగా ప్రతి ఒక్కరు కూడా ఈ టొబాకో ప్రొడక్ట్స్ వాటికి కూడా అలవాటు పడుతున్నారు, క్యాన్సర్ బారిన పడుతున్నారు. పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు.
ఎస్, పెట్టుకున్నాను.
ఆ ఆశలన్నీ కూడా ఏంటంటే నిరాశలు అయిపోయి మళ్ళీ వాళ్ళ ఆరోగ్యం కోసం వాళ్ళ ఆస్తులు అమ్ముకొని చాలామంది బాధపడే పరిస్థితి ఉంది. ఇది యూత్ గమనించాలి. ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటకు వచ్చేటప్పుడు మన పని ఏంటి, మనం ఏ విధంగా మన తల్లిదండ్రులకి మన యొక్క అభివృద్ధి పదంలో నడిచి మనం ఉపయోగపడగలం అనేది ఆలోచన చేసుకుని వ్యవహరించవలసిన తీరు. బయటకు వచ్చిన తర్వాత పక్కవాడిని చూసి మంచి చూసి మంచి నేర్చుకోవాలి, కానీ చెడు అలవాట్లని నేర్చుకునే ఆలోచన ఉంటే అది ఎప్పటికైనా జీవితంలో ఏంటంటే అది చెడ్డ పేరు వస్తుంది, ఆరోగ్యం సమస్య ఉంటుంది, తల్లిదండ్రులకి క్షోభ మిగులుస్తుంది. నేను చాలా సందర్భాల్లో చూశాను, ఈ సిగరెట్లు, గంజా సిగరెట్లు కాల్చి ఇలాంటి మతి స్థిమితం పోయి తనంతట తానే సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు, లేదంటే చాలా రోజులు తన మానసిక స్థితితో బాధపడుతూ పేరెంట్స్ని బాధపెడుతూ చాలా సంవత్సరాలు అనిపించి అనిపించి చనిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామందిని చూసా. ఇవి మంచి టాప్ మోస్ట్ స్టూడెంట్లు కూడా అసలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పిచ్చి వాళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
సో